Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం సాయంత్రం 6:30 మనమందరూ కలిసి వింటున్న భక్తిరస కార్యక్రమం సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం అనేక కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. బాబా తప్పక నా కొడుకును రక్షిస్తారు. సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం, సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం. బాబా ఎవరి కొడుకును రక్షించారు, ఏమిటా ఆ విషయం అన్నది మనం అందరూ కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. శ్రీమతి అరుంధతి అమ్మకు 10 సంవత్సరాల వయసున్న కొడుకున్నాడు. ఆ పిల్లాడు చాలా తుంటరివాడు. ఒకరోజు వాడు చిన్న ఇనుప మేకుతో ఆడుతూ ఆడుతూ దాన్ని నోట్లో పెట్టుకుని మింగేశాడు. అదృష్టం కొద్దీ అది నేరుగా కడుపులోకి పోకుండా శ్వాసనాళం దగ్గర ఇరుక్కుంది. అమ్మ అది చూసింది. వాడు ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు. వెంటనే డాక్టర్ని కలిసింది. ఆ మరుసటి రోజు పిల్లాడిని హాస్పిటల్లో చేర్చారు. గుండె ఎక్స్రే తీశారు. శోధన పూర్తయింది. ఆపరేషన్ థియేటర్కు తీసుకువచ్చారు. ఎనస్థీషియా ఇచ్చారు. శ్వాసనాళంలోకి ఒక గొట్టం ప్రవేశపెట్టి దాని గుండా ఒక అయస్కాంతపు కడ్డీని పంపించారు. ఎంతసేపు ప్రయత్నించినా ఆ మేకు బయటకు రాలేదు. ఇంతలో పిల్లాడికి జ్వరం పట్టుకుంది. వాడికి ఇన్ఫెక్షన్ సోకిందని డాక్టర్లు కనుక్కున్నారు. ఆహారం లేక పిల్లాడు గంట గంటకు నీరసపడిపోవడం ప్రారంభించాడు. జ్వరం తగ్గించడానికి ఎంతో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎలాగైనా మేకు బయటకు రావాలి, కానీ అనస్థీషియా ఇవ్వడం పిల్లాడికి మంచిది కాదేమోనని చూస్తున్నారు. ఈ రకంగా డాక్టర్లు అందరూ ఆలోచిస్తూ ఉండగా తల్లి బాబాను ప్రార్థించడం మొదలుపెట్టింది. ఎలాగైనా నా పిల్లాడిని రక్షించండి బాబా అని వేడుకుంది. డాక్టర్లతో చెప్పింది, బాబా నా పిల్లాడిని తప్పక రక్షిస్తారు, మీ ప్రయత్నం మీరు చెయ్యవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు.
ఆమె ఆపరేషన్కు ఒప్పుకున్న తర్వాత డాక్టర్లు ఇంతకు పూర్వం చేసిన పనే మళ్ళీ చేశారు. బాబా దయవల్ల ఆపరేషన్ విజయవంతమైంది. ఇనుప మేకు బయటకు వచ్చింది. క్రమంగా పిల్లాడు కోలుకున్నాడు. నిజంగా ఆమెకున్న నమ్మకానికి డాక్టర్లు సంతోషించారు. బాబా తప్పక నా పిల్లాడిని రక్షిస్తారన్న ఆమె దృఢ నమ్మకమే అంతటి విషమ పరిస్థితిలో కూడా ఆ పిల్లాడిని రక్షించిందని భావించారు. దీనివల్ల భగవంతుని నమ్మని నాస్తికుడు కూడా భగవద్భక్తుడవుతాడని వారే అన్నారు. అంతేకాక డాక్టర్లు కూడా బాబా భక్తులైపోయారు. ఇది రామలింగస్వామి ఆంబ్రోసియా ఇన్ షిరిడి నుండి గ్రహించబడింది. ఈ అద్భుతమైన కథ అందరం కలిసి విన్నాం కదా. వెంటనే మిగతా వారికి కూడా షేర్ చేసి ఈ కథను మనం వినిపిద్దాము. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.